Welcome to smart teaching. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాలల దినోత్సవం పై ఉపన్యాసం. అందరికీ నమస్కారం. నా పేరు హన్సిక. భారతదేశంలో బాలల దినోత్సవం ప్రతి సంవత్సరం నవంబర్ పద్నాలుగున జరుపుకుంటారు. ఈరోజు భారత తొలి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినం. పిల్లలంటే నెహ్రూ గారికి ఉన్న ప్రేమ కారణంగా ఆయన జయంతిని బాలల దినోత్సవంగా జరుపుతారు. నెహ్రూను పిల్లలు ముద్దుగా చాచా నెహ్రూ అని పిలుచుకునేవారు. పిల్లల భవిష్యత్తుపై, వారి విద్యపై ఆయన ఎంతో శ్రద్ధ చూపేవారు. పిల్లలు దేశ భవిష్యత్తుకు మూల స్తంభాలని ఆయన గట్టిగా నమ్మేవారు. బాలల దినోత్సవం పిల్లల హక్కులు, సంక్షేమం మరియు విద్య యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఈ రోజున పాఠశాలల్లో పిల్లల కోసం అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలు నిర్వహిస్తారు. ఉపాధ్యాయులు మరియు పెద్దలు పిల్లల పట్ల తమ ప్రేమను, అభిమానాన్ని ప్రత్యేకంగా వ్యక్తపరుస్తారు. ఈ పండుగ పిల్లలందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, సరదాగా జీవించాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తుంది. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.